నాకు తెలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి బూతులు మాట్లాడిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలనే ఉద్దేశం అయితే ఉండదు. ఎందుకంటే ఆయనకి తెలుసు, అప్పుడు వాళ్ళు ప్రవర్తించినట్టు మనం ప్రవర్తిస్తే రేపు మన వాళ్ళ పరిస్థితి కూడా ఇదే అని స్పష్టంగా తెలుసు. కానీ యువరక్తము, యువగళము లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ప్రజలకు హామీ ఇచ్చాడు కదా. సూపర్ సిక్స్ హామీ సంగతి కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తానని ఒక హామీ ఇచ్చాడు కదా. ఆ హామీకి టీడీపీ కార్యకర్తలంతా ఒక ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయినారు. ఏ వాళ్ళప్పుడు మనల్ని ఇట్లా బాధించారు, ఇట్లా పీడించారు, ఇట్లా అవమానించారు, ఇట్లా కేసులు పెట్టారు, వాళ్ళని వదలకూడదు అని వాళ్ళు సీట్లో ఉన్నప్పటికి కూడా, అంటే లోకేష్ గారు కూడా ఇష్టం ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఉండకపోయినా ఆయన దగ్గర చేయించే పరిస్థితి దూరంగా ఉండే కార్యకర్తలకి అంత కసి కక్ష సాధింపు ఏర్పడిపోయింది. రేపు దీని రిజల్ట్ భరించే వాళ్ళు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణే కానీ కార్యకర్తలు కాదు కదా. వీళ్ళకేమంటే మా ప్రభుత్వం వచ్చింది, మాము మమ్మల్ని హింసించిన వాళ్ళు మళ్ళీ హింసిస్తున్నామని వీళ్ళు ఆనందపడుతున్నారు. కానీ ప్రాక్టికల్గా అది ప్రజలకు సంబంధం లేని విషయం. రేపు దీన్ని ఎదుర్కోవడం మనం కదా అనే స్పష్టమైన అవగాహన అటు సీఎం చంద్రబాబు గారికి, అటు లోకేష్కి, అటు పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది. కానీ కార్యకర్తలకి, అవమానాలు పడ్డ వాళ్ళకి వీళ్ళకు ఉండదు కదా. అయితే రేపు ముందు వీళ్ళ శిక్ష వీళ్ళ జైల్లో తోప లోపల వెయ్యాలా, అప్పుడు కానీ మా యొక్క ఇది చల్లారదా అని వీళ్ళ టెంప్టేషన్ని విధి లేకుండా భరిస్తున్నారో అని అనిపిస్తుంది. అయినా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది బాగా హైప్ క్రియేట్ చేసిన తర్వాత దాని ఫలితం ఖచ్చితంగా రేపు వీళ్ళు అనుభవించాల్సిందే. రెడ్ బుక్ రాజ్యాంగంలో రాసేసాము, అరెస్ట్ చేసామని ఇప్పుడు ఆనందపడినా ఆ రెడ్ బుక్ రాజ్యాంగంతో అరెస్ట్ చేసిన ద్వారా దీని ఫలితాన్ని కూడా రేపు వీళ్ళు పొందాల్సిందే. రేపు ఈ కార్యకర్తలు కూడా బేలచూపులు చూడాల్సిందే. కార్యకర్తలారా, అటు మీరైనా వారైనా అధికారంలో ఉండేవాళ్ళు రేపు ఎదుర్కొనే పరిస్థితిని మీరు అర్థం చేసుకోకుండా ఇలా టెంప్టేషన్ చేయడం వల్ల ఎవరు ఎవరి చేతిలోనూ లేకుండా పరాధీనమైనటువంటి సిచ్యువేషన్ కల్పిస్తూ ఉంది. సో బూతులకు ఇకనైనా పులస్టాప్ పెట్టకపోతే, అరెస్టుకి ఇకనైనా పులస్టాప్ పెట్టకపోతే, ఈ కామా కొనసాగితే ఆ తర్వాత వాళ్ళు కూడా కామాని ఇంకా కొనసాగించి కొనసాగించి నాన్ స్టాప్ చేస్తారు, ఫుల్ స్టాప్ చేయరు. మీరైనా వారైనా నాన్ స్టాప్ కాకుండా స్టాప్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. దాన్ని అర్థం చేసుకోండి కార్యకర్తలారా. మీ టెంప్ట్ అనేది ఇప్పుడు తాత్కాలికం, రేపు మళ్ళీ దీనికి రివర్స్ గేర్ అయితే ఉంటుంది. కరెక్ట్ కాదు కదా, ఆలోచించండి, వివేకంతో చూడండి.